కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సింగరేణి కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ పెంపు చేస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ మేరకు గురువారం ఆర్జీ త్రీ డివిజన్ ఓసీపీ టూలో ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థ తెలంగాణ రాష్ట్ర అనుబంధ సంస్థ అని అన్నారు. సింగరేణి కార్మికుల కృషి కష్ట ఫలితంగా సంస్థ అభివృద్ధి సాధిస్తుందని తెలిపారు. సింగరేణి కార్మికులకు ఏ కష్టం వచ్చినా తమ యూనియన్ కార్మికుల పక్షాన పోరాటం చేస్తుందని తెలియజేశారు. సింగరేణి కార్మికులకు గత ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని, కార్మికులకు ఎన్నికలు రాగానే వారిని ప్రలోభ పెట్టేలా హామీ ఇవ్వడాలు, తర్వాత విస్మరించడాలు వారికి చెల్లిందని అన్నారు. సింగరేణి కార్మికుల సమస్యల పట్ల, వారి ఇబ్బందుల పట్ల తమ యూనియన్ పరంగా ఎంతటి వ్యక్తి అయినా అవినీతికి పాల్పడ్డ విషయం తన దృష్టికి వచ్చిన రోజు వారిపై కఠినంగా వ్యవహరిస్తామని, ఉపేక్షించమని హెచ్చరించారు. పారిశ్రామిక ప్రాంతంగా ఉన్న కోల్బెల్ట్ ఏరియాలో సింగరేణి కార్మికుల సంక్షేమ దృష్ట్యా అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసి కార్మికుల పిల్లల ఉద్యోగ కల్పనకు పాల్పడతామని స్పష్టం చేశారు. సింగరేణి కార్మికుల సమస్యలపై సంబంధిత మంత్రి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రిగా తాను సింగరేణి ప్రాంత ఎమ్మెల్యేలతో ఒక సమావేశాన్ని నిర్వహించి కార్మికుల సంక్షేమంపై చర్చించామని తెలియజేశారు. సంస్థలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉత్పత్తి ఉత్పాదకత సాధించాలని సూచించామని, దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం సంభవించి కార్మికులు మరణిస్తే వారి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం అందేలా ఇన్సూరెన్స్ పాలసీని అమలు చేశామని తెలిపారు.
చిరంజీవి వంశీకృష్ణ గారిని గెలిపించాలని మీ ఆశీర్వాదం కోరటానికి మా సింగరేణి కార్మికులకు సంబంధించి మీ అందరికీ కూడా కోరడానికి వచ్చినాం. మరి వంశీకృష్ణ గారి గురించి మీ అందరికీ కూడా ఇప్పటివరకే సుపరిచితం. చాలా వరకు అపోజిషన్ వాళ్ళే ఈయన పేరు ముందు తీసుకెళ్తారు. ఎవరైనా వంశీకృష్ణ అంటే కాకగారి మనోడే చెప్తున్నారు, చాలు వాళ్ళే చెప్తున్నారు, ఇక్కడ వాళ్ళే ప్రచారం చేస్తున్నారు. ఈరోజు నేను ఈ సందర్భంలో మొదటగా మీకు అందరికీ కూడా నేను రెండు నెలల క్రితం మీ దగ్గరికి వచ్చినప్పుడు సింగరేణి బొగ్గు గనులకు సంబంధించిన కార్మికుల యూనియన్లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన ఐఎన్టీయూసీని గెలిపించాలి అని మా సింగరేణి కార్మికులను ప్రత్యేకంగా ఇదే ఓసిటీ బావి మీద ఏఎల్పి బావికి సంబంధించి మరి ఇతర బావులకు పోయి ప్రచారం చేసినాం. మీరందరూ కూడా నాపై నమ్మకంతో మీరందరూ కూడా ముందుకు వచ్చి ఇక్కడ ఐఎన్టీసీని గెలిపించినందుకు ప్రతి ఒక్క కార్మిక సోదరుడికి మిత్రులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రయాణం చేసిందంటే ఇంట్లో ప్రతి ఒక్కరు బస్సు ప్రయాణం చేసి మా కార్మిక సోదరులకు సంబంధించిన వారి ఇళ్లలో కూడా మా అక్కనో చెల్లెలను బస్సు ప్రయాణం చేసి చేసిందా లేదా? ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్న మా సోదరులకు కానీ పట్టణ ప్రాంతంలో ఉంటున్న వారికి రెండు వందల యూనిట్ల ఫ్రీ ఇచ్చామా లేదా? ఇస్తా ఉన్నాం. మీరు ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తా ఉన్నాం. అదే విధంగా పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇస్తున్నాం. ఈరోజు మీతో పాటు మీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న మీ మిత్రులకు, మీ బంధుమిత్రులకు మేము చెప్తా ఉన్నాం, మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గానికి ఈ రాష్ట్రంలో ఆరో తారీఖు నుంచి పేదవారికి ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఇవన్నీ ఎన్ని రోజులు చేస్తారే మొత్తం? వాళ్ళు చేసిండ్రా? వంద రోజులు ఎందుకు చేయాలని అడుగుతారు. అలా పది సంవత్సరాలు ఇచ్చిన సమయం, పది సంవత్సరాల్లో మీరు ఈ ఒక్కటి కూడా చేయలేదు. మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు వారికి, బీజేపీ వాళ్ళకి లేదు, బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఏ విధంగా మమ్మల్ని అడుగుతా ఉన్నారు? మైకులు పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. అసలు నైతికంగా అడగడానికి నేను ఇది చేసినాయా, ఇది ఎందుకు చేస్తలేవో అడగాలి. ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నలభై ఐదు రోజులు పట్టింది. మాకు తొంభై రోజుల నుంచి ఇంకెందుకు చేస్తలేవాడు? అసలు ఆలోచన చేసి మాట్లాడుతున్నా, ఆలోచన మాట్లాడుతున్నా. ఆర్థిక వ్యవస్థను కంపు పట్టించింది, రాష్ట్రం పట్టించింది. ఏది రంగం చూసుకున్నా అన్నింటిలో అప్పులు తీసుకొచ్చింది. దాన్ని సరి చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. మార్పు తీసుకొచ్చే క్రమంలో మేము చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ మార్పు తీసుకొస్తాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కార్యక్రమైనా ప్రజా శ్రేయస్సు గురించి ఈరోజు ఆర్థిక వ్యవస్థ గాడిలో పెడతాం. మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీ అమలు చేసిన తర్వాతనే ఐదు సంవత్సరాలకి తిరిగి ఇదే వేదిక ద్వారా మీ దగ్గరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేను వచ్చి అడిగే ఓటు పరంగా అడుగుతా. అది ధైర్యంతో కాంగ్రెస్ పార్టీ మా నాయకులందరూ కూడా, ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన మా మిత్రులు కూడా రేపు ఐదు సంవత్సరాల తర్వాత మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేయకుండా ఉంటే ఓటు అడగబోము అని ప్రధాన మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వంద రోజులుగా ఎందుకు చేస్తారు, ఏం చేస్తారు, ఎందుకు అని అడుగుతా ఉన్న తరుణంలో వారికి కనీసం నైతిక హక్కు లేదు, నైతిక హక్కు లేదు. ఒక ఇల్లు కట్టేయాలి. ఈరోజు కార్మికులకు సంబంధించి అడుగుతా ఉన్నా, ఏమన్నారు వారు? వారి నాయకుడు కేసీఆర్ గారు కానీ ఇప్పుడు బీజేపీకి సంబంధించిన వాళ్ళు వస్తుంది. ఈరోజు మీ సొంత ఇంటి కలర్ అన్నారు, ఒకటి చేసిన చేస్తే వాళ్ళకే ఉంటాయి. మీరేదో పేరు మార్పిడి గురించి మీ సింగరేణి బొగ్గు గనుల మీద పేరు మార్పిడి గురించి మాట్లాడి చేసినా చేయాల్సిన బాధ్యతల భాగంగానే మేము చెప్తా ఉన్నాం. ఈరోజు బాధ్యత పెంచండి. ఆ ప్రయత్నంలోనే ఇప్పటికే అనేక సందర్భాల్లో మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు సింగరేణి అది గోదావరి కాలనీయో, సెంటనరీ కాలనీయో, లేకుంటే ప్రధానంగా ఏటీజెడ్ కాలనీలో సింగరేణి కార్మిక సోదరులు ఈరోజు సింగరేణి సంస్థకు సంబంధించి వారి సొంత చిన్న చిన్న ఇల్లు కట్టుకుంటే రెగ్యులరైజేషన్ లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రెండు వేల ఆరు సంవత్సరంలో ఎనిమిది సంవత్సరాల్లో చేశాం, రెగ్యులరైజ్ చేశాం. ఆ ప్రయత్నం కొనసాగుతా ఉంది. అతి త్వరలో వారి అందరికీ కూడా మరి భూములను రెగ్యులరైజ్ చేసే కార్యక్రమం చేసే నాయకత్వం మాది, చేసి తీరుతాం ఎవరిని ఇబ్బందులు వచ్చినా.
అలాగే ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సమస్యలపై మంత్రి శ్రీధర్ బాబు ఆదేశాలతో పార్లమెంటులో చర్చించి పరిష్కరించడానికి కార్మికుల వారి కుటుంబ సభ్యుల ఆశీర్వాదం కావాలని కోరారు. సింగరేణి కార్మికుల కష్టాల పట్ల కాకా వెంకటస్వామి పోరాటాలు చేసేవారని, సింగరేణి సంస్థ నష్టాల్లో ఉన్నప్పుడు కేంద్రంతో కొట్లాడి సంస్థకు డబ్బులు ఇప్పించారని గుర్తు చేశారు. కార్మికులకు పెన్షన్ అమలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమని, ఆనాడు కాకా వెంకటస్వామి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి పెన్షన్ ప్రవేశపెట్టారని స్పష్టం చేశారు.
పని చేస్తాను, ఆ బాధ్యత నాది. ఇక్కడ మంత్రివర్యులు ఉన్నారు పెద్దలు, వారి ఆదేశాల ప్రకారము ఖచ్చితంగా మన పెద్దపల్లి ప్రాంతంలో సింగరేణిలో కొత్త బావిలు ఓపెన్ చేసే బాధ్యత నాది. మంత్రి గారు కూడా ఉన్నారు, వాళ్ళతో పాటు పనిచేసి ఇక్కడ కొత్త బావిలు ఓపెన్ చేసేటట్టు పనిచేస్తాం. మరొక మన ఇంపార్టెంట్ విషయం ఇప్పుడే చెప్తున్నారు పెద్దలు, IT slab అనేది. IT slab అంటే ఆల్మోస్ట్ మూడు నెలల జీతం సంవత్సరంలో కట్ అవుతుంది. IT slab పెంచితే కార్మికులకు డెఫినెట్ గా సపోర్ట్ ఉంటుంది అండ్ హెల్ప్ అవుతుంది అని చెప్పి ఇప్పుడే చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. ఇది ఇప్పుడే విషయం కాదు, దాదాపు పది సంవత్సరాల నుంచి ఇదే ముచ్చట నడుస్తుంది. కానీ గత ప్రభుత్వం దీని మీద ఏ యాక్షన్ తీసుకోలేదు. దాని మీద కూడా ఖచ్చితంగా కష్టపడి సెంటర్లో దీనికోసం పోరాడి మరి మన IT slab పెంచేటట్టు చూస్తామని చెప్పి మరి ఇంకో విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంటి కళ ప్రతి కార్మికుడికి, retired as well as working కార్మికుడికి ఇంటి కళ పథకం ఉన్నది. దాని మీద కూడా గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు ఏమీ చేయలేదు. దాని మీద దాని మీద కూడా కృషి చేసి ఇక్కడ ఇల్లులు తీసుకొచ్చే బాధ్యత మాది. ఖచ్చితంగా కార్మికులకు అండదండగా ఉండే కార్యక్రమాలు ఏదైనా తీసుకొని కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు, మాట ఇస్తే మాట మీద నిలబెట్టుకుంటుంది. గతంలో కూడా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మీ అందరికీ తెలుసు, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో ప్రభుత్వం ఏర్పాటు కాగానే పర్మనెంట్ వర్కర్కి కోటి రూపాయల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అంటే దురదృష్టవశాత్తు జరగంది జరిగితే వన్ క్రోర్ రూపీస్, కోటి రూపాయల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా అప్పుడు జనక్ ప్రసాద్ గారు కూడా ఉండే, పోరాడి మరి ఇది పెట్టించారు. అది అమలు అయింది. దాని ప్రకారమే అండ్ కాంట్రాక్ట్ వర్కర్లకి ఇరవై ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనౌన్స్ కావడం జరిగింది. దాన్ని కూడా పెంచమని మొన్న జనక్ ప్రసాద్ గారు చెప్తుంటే దాని మీద కూడా పోరాడి అది పెంచేలాగా చూస్తామని చెప్తున్నారు.